42% బీసీ రిజర్వేషన్ గురించి వామపక్షాలు ఉన్న నాయకులు ఉంటారు, వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. బంద్ ఏ విధంగా ఉంటుందని బీసీల గురించి?
బంద్ సంపూర్ణంగా ఉంటుంది. అన్ని అఖిల పక్షాలు, రాజకీయ పక్షాలు బంద్కు సంపూర్ణంగా మద్దతు పలుకుతున్నాయి. బీసీ జేఏసీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా 18 నాడు బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్ పిలుపుకు స్పందించిన అన్ని రాజకీయ పక్షాలు తమ సంపూర్ణ మద్దతును ప్రకటించాయి. అట్నే రాష్ట్రంలోని అన్ని ప్రజా సంఘాలు, అఖిల పక్షాలు సంపూర్ణంగా మద్దతు ప్రకటించినాయి. కాబట్టి తప్పకుండా రేపు బంద్ సంపూర్ణంగా విజయవంతమవుతుంది. మరి గద్వాలలో ఇప్పటికే వ్యాపార సంస్థలకి, ఇప్పటికే విద్యా సంస్థలకి, ఇప్పటికే బస్సు డిపో మేనేజర్కి, ఇతరత్ర అన్ని హోటల్స్కి, ఇతరత్ర సంస్థలకు అందరికి కూడా బంద్కు సహకరించమని మేము కోరడం జరిగింది. అందరూ కూడా బంద్కు సహకరిస్తామని చెప్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ను అమలు చేసేదాకా, రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చేదాకా మరి ఏవైతే బీసీ పోరాటం ఉందో ఆ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడానికి గద్వాల అఖిలపక్షం తరపున మేము సంపూర్ణంగా పోరాటం చేస్తాము. రేపు బంద్ని విజయవంతం చేయడానికి ఇప్పటికే దాదాపుగా అన్ని ప్రయత్నాలు జరిగినాయి. మరి పట్టణంలోని అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. రేపు స్వచ్ఛందంగా సంపూర్ణమైన బంద్ గద్వాలలో జరగబోతుందని మేము భావిస్తున్నాం.
సార్, ఇంతకీ తెలంగాణ ప్రభుత్వంలో 42% రిజర్వేషన్ అమలు అవుతుందా? ఈ తమిళనాడు తరహా అవుతుందా కాదా?
ఖచ్చితంగా అమలై తీరుతుంది అనేటటువంటి ఆత్మవిశ్వాసం మాకున్నది. ఎందుకంటే ఒక అనివార్యత అన్ని పార్టీలకు బీసీ రిజర్వేషన్లను ఈ 42% అమలు చేయకుండా ఉండలేనటువంటి ఒక అనివార్య పరిస్థితికి నెట్టివేయబడినాయి. కాబట్టి ఆ మేరకు రేపు అన్ని పార్టీలు మరి బీసీ బంద్కు పిలిపించినాయి. బీసీ బంద్లో బీసీ జేఏసీ పిలిపిస్తే ఆ పిలుపును అందుకొని వాళ్ళ రిక్వెస్ట్ని కూడా శిరసావహించి తప్పనిసరిగా అన్ని పార్టీలుగా మేము పాల్గొంటామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి నైతికంగా అయితే మద్దతు అయితే ఇవ్వడం జరిగింది, కానీ భౌతికంగా ఏ మేరకు వాళ్ళు పాల్గొంటారు రేపు బీసీ బంద్లో, ఆ మేరకే ప్రజల మద్దతు కూడా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బీసీలు మేల్కొన్నారు. మరి పెద్ద ఎత్తున రాష్ట్ర బంద్ రేపు జరిగే రాష్ట్ర బంద్ రిజర్వేషన్లకై జరిగేటటువంటి రాష్ట్ర బంద్ ఖచ్చితంగా సంపూర్ణంగా జయప్రదమవుతుందని, విజయవంతంగా ముగుస్తుందని చెప్పి మాకు ఆశాభావం అయితే ఉన్నది.
వామపక్షాలు
రేపు బీసీ బంద్కు సంపూర్ణ మద్దతుగా jogulamba gadwal జిల్లాలోని అన్ని ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రచారం జిల్లా కేంద్రంలో కానీ, గ్రామాలలో కానీ, మండలాల్లో కానీ విస్తృతంగా చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి jogulamba gadwal జిల్లాలో బీసీలు అందరూ కూడా రేపు స్వచ్ఛందంగా వచ్చి అన్ని బస్సులు బంద్ చేయడం కానీ, అన్ని విద్యా సంస్థలు బంద్ పెట్టడం కానీ వారు స్వచ్ఛందంగా చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో 42% ఇంప్లిమెంటేషన్ కోసం బీసీలు పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉన్నది. కాబట్టి ఇది మొదటి అడుగుగా భావిస్తూ ఉన్నాం. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా బీజేపీ ప్రభుత్వాలైనా కేవలము మాటల ద్వారానే చెప్తున్నాయి కానీ అది చట్టం ద్వారా అమలయ్యే పరిస్థితి లేదు. కాబట్టి మేము పోరాటాల ద్వారా తప్ప ఇది వాళ్ళు చట్టం చేసి మనకు బీసీలకు న్యాయం చేస్తారనేటువంటి ఆలోచన అయితే లేదు. కాబట్టి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఏకమైతే తప్ప బీసీ 42% రిజర్వేషన్ అమలు అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి బీజేపీ కూడా మేము మద్దతు ఇస్తామంటున్నారు, కానీ మరి బీజేపీ మద్దతు ఇస్తూ ఉంటే ఈరోజు పార్లమెంట్లో వాళ్ళే బిల్లు పాస్ చేస్తే ఇంత పరిస్థితి ఉండదు కదా. మరి వాళ్ళు ఏ రకంగా మద్దతు ఇస్తున్నారో కూడా చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళ నాయకుడు వాళ్ళ పీసీసీ ప్రెసిడెంట్ చెప్తున్నారు, కానీ పార్టీ పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం లేదు. మరి బీసీలకు మద్దతు ఇస్తున్నట్టు మరి అంటే వ్యక్తిగతంగా కాదు, వ్యవస్థ పరంగా పార్టీ పరంగా చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున కూడా ఈ రాష్ట్రంలో మొదటడుగు అయింది. ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. 42% బీసీలకు వచ్చేంత వరకు పోరాటం చేస్తాం. బీసీ 42% ఇంప్లిమెంట్ అయిన తర్వాతనే స్థానిక సమస్యలకు రావాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా పోరాటం చేసే పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం.